చిన్ని సీరియల్లో 5 ప్రధానమైన పాత్రలు ఉన్నాయి. చిన్ని, కావేరి, సత్యంబాబు, బాలరాజు, దేవేంద్ర వర్మ. అయితే ఈ 5 క్యారెక్టర్స్ లేకపోతే చిన్ని సీరియల్ లేనట్టే. ఇక తాజాగా కనుక చూసినట్టయితే కావేరి అన్నయ్య పాత్ర అంటే సత్యంబాబు పాత్ర, దానిలో నటించే సుష్మా కిరణ్ భర్త రవికిరణ్ అంటే ఆయన నటించే క్యారెక్టర్ సత్యంబాబు క్యారెక్టర్ ముగిసిపోయింది. దీనిపైన కావేరి మాట్లాడుతూ ఏమందంటే, అంటే మన కావ్య మాట్లాడుతూ ఏమందంటే, చిన్ని సీరియల్ నా లైఫ్ని మలుపు తిప్పిన ఒక అద్భుతమైన సీరియల్. నేను కొన్ని కష్టాల్లో ఉన్న సమయంలో నాకు మళ్ళీ ఈ సీరియల్ అవకాశం వచ్చి నన్ను ఎంతగానో ఉత్సాహపరిచింది, ఎంతో కాన్ఫిడెంట్గా నన్ను ముందుకు తీసుకువెళ్ళింది. అయితే ఇక చిన్ని పాత్ర కానీ, చిన్ని సీరియల్లో నటించే కావేరి పాత్ర కానీ, అలాగే మా అన్నయ్య సత్యంబాబు క్యారెక్టర్ కానీ, ఇంకా బాలరాజు క్యారెక్టర్ కానీ, ప్రతి ఒక్క క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పచ్చు. ఇక మీలాగానే నేను కూడా ఈ క్యారెక్టర్ ముగిసిపోయినందుకు చాలా బాధగా ఫీల్ అవుతున్నాను. ఒకరోజు మామూలుగా షూటింగ్కి వచ్చిన సమయంలో నెక్స్ట్ షెడ్యూల్లో క్యారెక్టర్ అంటే మీ అన్నయ్య సత్యంబాబు క్యారెక్టర్ ఉండదండి అని చెప్పారు. దానికి నేను చాలా ఫీల్ అయ్యాను. ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏ రకంగా ఇలా అయింది అంటూ నేను చాలా బాధపడ్డాను. ఇలా అవ్వకూడదు కదా అని చెప్పేసి నేను ఎంతో కుమిలిపోయాను. ఎందుకంటే మీ అందరిలాగే నాకు కూడా ఆ క్యారెక్టర్ అంటే చాలా ఇష్టం. హఠాత్తుగా ఆ క్యారెక్టర్ ఇలా ముగిసిపోవటం నాకు బాధగా అనిపిస్తుంది. కానీ సీరియల్లో ఒక భాగంగానే ఇది జరిగింది అన్న విషయం నాకు అర్థమైంది. ఏదేమైనప్పటికీ మళ్ళీ సీరియల్లోకి మా అన్నయ్య క్యారెక్టర్ వస్తే బాగుంటుందని అనిపిస్తుంది అంటూ కావేరి బాధపడింది.